హాయ్ వివర్స్, మనం వచ్చేసి నాలుగవ తరగతి విజ్ఞాన శాస్త్రం చూడబోతున్నాము. తెలుగు మీడియము, TAMILNADU GOVT. జంతువుల ప్రత్యేక జ్ఞానేంద్రియములు. జంతువులకి ఏ విధంగా జ్ఞానేంద్రియాలు ఉంటాయి, చెవులు, వినికిడి శక్తి, చూపు ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది మనము చూడబోతున్నాము. ఇక్కడ కొన్ని జంతువులు ఉన్నాయి, వాటి గురించి మనం తెలుసుకోబోతున్నాము. పై చిత్రమును గమనించి జవాబు అనేటువంటి రాయండి. చిత్రంలో ఉన్నటువంటి జంతువుల పేర్లు రాయండి. తర్వాత ఏనుగు మరియు కోతి బాహ్య అవయవములను భేదపరిచి వ్రాయండి. వాటి గురించి మనము తర్వాత చూద్దాము. సింహ సింహము గురించి మీకు తెలిసినటువంటి విషయాలను రాయండి. మనము నోట్స్ రాసేటప్పుడు అవన్నీ మనము రాద్దాము. మీ ఇంట్లోనే ఇలాంటి విషయాలను చూచి ఉన్నారా? ఇప్పుడు చూడండి, బ్రెడ్ ఉంది. బ్రెడ్ వచ్చేసి మనము ఊరికి వెళ్ళిపోయాము, బ్రెడ్ ఉంది. ఆ బ్రెడ్ ముక్కల్ని కొరికి తీసుకుని వెళ్తున్నటువంటి చీమలు. క్రింద పడి ఉన్నటువంటి రొట్టె ముక్కలను చీమలు చుట్టి ఉన్నవి ఎట్లు? కుక్క నిద్రించినప్పుడు దాని సమీపమున శబ్దము లేకుండా నడిచినప్పుడు అది వెంటనే దాని చెవిని పైకి లేపుతుంది, ఎందువలన? ఇవన్నీ మనము తర్వాత నోట్స్ రాసేటప్పుడు చెప్తాము. చెట్టు నీడలో కూర్చొని ఆహారం తిన్నప్పుడు మన చుట్టూ ఏవేవి వచ్చి చేరుతుంది? సరే, మనకు మనుషులకు మాదిరిగానే జంతువులకు కూడా జ్ఞానేంద్రియాలు అనేటువంటిది ఉన్నాయి. జంతువులు మానవుల వలె చూచడం, వినడం, వాసన గ్రహించడం, స్పర్శ, రుచి మొదలగు జ్ఞానేంద్రియాలను కలిగి ఉన్నవి. కానీ మాట్లాడలేవు అంతే. అన్ని జంతువులు జ్ఞానేంద్రియాల ద్వారానే వాటి పరిశ్రమలు నివసించు ప్రదేశాలని కనుగొంటుంది. కొన్ని జంతువులు ఆహారమును కనుగొనుటకు, తర్వాత స్వయం రక్షణకు కొన్ని జ్ఞానేంద్రియాలని ఎక్కువగా సామర్థ్యాన్ని కలిగి ఉంటాయన్నమాట. అంటే వినికిడి, చూపు, తర్వాత వచ్చేసి స్పర్శ, ఇవన్నీ జ్ఞానేంద్రియాలను ఉపయోగించి తనని కాపాడుకునేదానికి మరియు ఆహారాన్ని కనుగొనడానికి, ఆహారం ఎక్కడ దొరుకుతుందో అనేటువంటి తెలుసుకునే దానికోసంగా వాటిని ఉపయోగిస్తాయి. ఇక్కడ చూడండి, జంతువుల దృష్టి. మనము ఒక వస్తువును చూడటానికి అదే వస్తువును జంతువులు చూడడానికి చాలా భేదం ఉంది. మనకు కింద పడినటువంటి సూది కనిపించడానికి చాలాసేపు పడుతుంది వెతకడానికి. కానీ ఇక్కడ ఉన్నటువంటి కొన్ని జంతువులు వచ్చేసి చూసిన వస్తువును యొక్క రంగు, దూరము మరియు స్పష్టత మొదలగునవి జంతువుల చూపు నుండి వేరవుతుంది. జంతువులు వచ్చేసి చూసేటువంటి చూపు వేరవుతుంది. ద్రాబందు, గ్రద్ద మొదలగు పక్షులకు వచ్చేసి మానవుడు చూసే దూరము కన్నా నాలుగు రెట్లు దూరములో ఉన్నటువంటి వస్తువులను చూచు సామర్థ్యం అనేటువంటిది కలిగి ఉంటుంది గ్రద్ద. తర్వాత ఊసరవల్లి ఒకే సమయమున ఎడమ కంటి ద్వారా ఒక వస్తువును, కుడి కంటి ద్వారా ఇంకొక వస్తువుని చూడగలుగుతుంది. ఎవరు? ఇక్కడ ఉన్నటువంటి ఊసరవల్లి. తర్వాత వచ్చేసి కుందేలుకు అన్ని దిక్కులలో గల వస్తువులను తలను తే త్రిప్పగానే చూడగలిగినటువంటి సామర్థ్యము కలదు. వెనక తిరిగితే వెనక తిరిగేటువంటి సామర్థ్యం కలిగింది. తర్వాత వచ్చేసి ముందు కానీ ముందు ఇటువైపు అటువైపు తిప్పేటువంటి సామర్థ్యం అనేటువంటిది కుందేలుకి తల తిప్పేటువంటి సామర్థ్యం అనేటువంటిది ఉన్నది. మానవుల వలె తలకు ముందు భాగంలో కండ్లు గల పక్షులు పేర్లను రాయండి. తలకు పక్క భాగంలో కండ్లు గల పక్షుల పేర్లని రాయండి. ఇంకా కొన్ని విషయాలు తెలుసుకుందాము. రాత్రి సమయంలో పులికి మానవుని కన్నా ఆరు రెట్లు ఎక్కువ చూడదగినటువంటి సామర్థ్యం కలిగి ఉంటుంది. రాత్రిపూట ఎక్కువగా చూడగలుగుతుంది అనమాట పులి. పులి గర్జన శబ్దము మూడు కిలోమీటర్ల వరకు వినిపిస్తుంది. మనకందరికీ వినిపిస్తుంది అనమాట మూడు కిలోమీటర్ల వరకు. పులి చెవులు అన్ని దిక్కులలో తిరగగలిగినటువంటి సామర్థ్యము కలిగి ఉన్నది. ఆకుల కదలిక, జంతువుల పచ్చికల్లో నడిచినప్పుడు వచ్చేటువంటి శబ్దము వినుటువంటి సామర్థ్యం అనేటువంటిది పులికి ఉందన్నమాట. తన మీసాలతో గాలిలో ఏర్పడు ప్రకంపనాలను గుర్తించి గ్రహించి శక్తి కలిగి దీని సహాయంతో రాత్రుల్లో సంచరించుటకు ఉపయోగి వచ్చేటువంటి జంతువుల్ని వేటాడుతుందన్నమాట. ఆహారానికి గుర్తించడానికి వీలవుతుంది. అంటే ఏ జంతువులైనా ఉన్నాయేమో అనేటువంటిది గుర్తించి వాటిని చంపి తింటుందన్నమాట. జంతువుల వర్ణములను చూడగలవా? వర్ణములు అంటే కలర్స్ అనమాట. మనము అన్ని రంగుల్ని చూడగలుగుతున్నట్లే అవి చూడగలుగువా అని అడుగుతున్నారు. మనము అనేక రంగులు చూసేటువంటి విధముగా ఆ జంతువుల వలన అనేక రంగులను చూడడానికి వీలు కాదు. అన్ని రంగులు చూడలేవన్నమాట అన్ని జంతువులు. ఎద్దులకు అన్ని వస్తువులు నలుపు తెలుపు వర్ణముల్లోనే మాత్రమే కనపడుతుంది, బ్లాక్ అండ్ వైట్గానే కనిపిస్తుంది అనమాట. మొసలికి కూడా ఇదే విధంగా కనపడుతుంది. అంటే ఎద్దుకి ఏ విధంగా అయితే నలుపు తెలుపుగా కనిపిస్తుందో అదే విధంగా దీనికి కనిపిస్తుంది. తేనెటీగల వలన ఎరుపు రంగును చూడడానికి వీలు లేదు. తేనెటీగలకు వచ్చేసి ఎరుపు రంగు కనిపించదు అనమాట. ఇక్కడ బొమ్మను చూడండి, కోతి ఉంది. కోతికి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చెవులు పెట్టున్నారు. ఏనుగుకి వేరే చెవులు పెట్టున్నారు. జింక సారీ జిరాఫీ, తర్వాత వచ్చేసి కుందేలు, పిల్లి, ఎలుక, కుక్క, ఈ విధంగా ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా వేరే వేరే చెవులు అనేటువంటిది పెట్టడం జరిగింది. ఈ జంతువుల్ని చూడడానికి వినోదంగా ఉన్నది కదా. కళాకారుడు చెవులను మార్చి చిత్రించినారే అని అడుగుతున్నారు అనమాట. ఏ జంతువుల చెవులు ఏ వస్తు జంతువుల్లో ఉన్నవో కనిపెట్టుము, వాటిని కనిపెట్టండి. ఇక్కడ పటములో వచ్చేసి కొన్ని జంతువులు చెవులను మీ వలన చూడడానికి వీలవుతుందా, వాటికి చెవులు ఉన్నాయా అనేటువంటిది గుర్తించండి. ఇక్కడ ఇచ్చినటువంటి జంతువులకి చెవులు ఉన్నాయా లేవా అనేటువంటిది మీరు చెప్పండి. తర్వాత ఇక్కడ ఏమి శబ్దము? జంతువులు తమ చెవుల ద్వారా మాత్రమే శబ్దాన్ని వినగలవు. కొన్ని జంతువులకు చెవి అమరిక బయట కలిగి ఉన్నది. అయితే పక్షులు, ప్రాకుడు జంతువులకు చెవులను మన వలన చూడడానికి వీలు లేదు. వాటి చెవులు చాలా చిన్నవి, అసలు కనిపించని కూడా కనిపించదు అనమాట. వాటికి చెవులు ఉంటాయి కానీ కనిపించదు. మీరు చూసినటువంటి జంతువుల్లో బయట బాహ్య చెవి లేదా లోపల చెవి ఉన్నటువంటి మూడు జంతువుల పేర్లను రాయండి. బయట చెవి ఉన్నటువంటి జంతువులు ఏవి, లోపలే ఉన్నటువంటి జంతువుల పేర్లుని రాయండి. ఇక్కడ బయట చెవి లోపల చెవి కలిగినటువంటి జంతువుల పటములను సేకరించి ఆల్బమ్ తయారు చేయము. ఒక ఆల్బమ్ని తయారు చేయండి. మీ వినగలిగేటువంటి శక్తి, కుక్కకు వినే శక్తి మనకన్నా నలభై రెట్లు అధికంగా ఉంటుందన్నమాట. అందుకనే ఎవరైనా వస్తూ ఉన్నప్పుడు కుక్క వచ్చేసి అరుస్తుందనమాట. ఎలుకకు తొంభై రెట్లు అధికం అనమాట. మామూలుగా వచ్చేసి దీనికి నలభై రెట్లు అయితే ఎలుకకి తొంభై రెట్లు. ఎవరైనా వస్తున్నారంటే అది పారిపోతుంది ఎలుక. గబ్బిలానికి తన చెవి ద్వారా సాధారణంగా పద్దెనిమిది అడుగుల దూరంలో ఉన్నటువంటి వస్తువులను సులభంగా గ్రహిస్తుంది. పద్దెనిమిది అడుగులు అనమాట. గమనించండి ఇవన్నీ పాయింట్స్. ఏనుగు తన తొండం ద్వారా ప్రకంపనలను తెలుసుకునే శక్తి కలిగి ఉంటుంది. అంటే ఇక్కడ వచ్చేసి వర్షం పడబోతుంది, ఇక్కడ వచ్చేసి భూమి ఏ ఏదైనా సరే ప్రకంపనాలని, సౌండ్లని కనిపెట్టేటువంటి కనిపెట్టేటువంటి శక్తి అనేటువంటిది తన తొండానికి ఉంది. ఏనుగు, జింక, కోతి, కుందేలు, కుక్క మరియు గబ్బిలం వంటి జంతువులను వినికిడి శక్తి అధికంగా ఉంటుంది. అందువల్లే ఎక్కువగా జింక యొక్క శబ్దాన్ని వినికి వెంటనే అది పారిపోతుంది అనమాట. కుందేలు కూడా అట్లాగే, కుక్క కూడా అట్లాగే అనమాట, ఏనుగు కూడా అట్లాగే, గబ్బిలము, ఇవన్నీ వచ్చేసి వినికిడి శక్తి ఎక్కువగా ఉంటుంది. నీ చెవుల కన్నా పెద్ద చెవులు కలిగినటువంటి జంతువుల పేర్లని రాయండి. రెండు వేల నాలుగు డిసెంబర్ ఇరవై ఆరున సునామీ వలన పెద్ద నష్టం ఏర్పడింది. అందులో మానవులు చాలామంది చనిపోయారు. అయితే ఆ ప్రదేశంలో ఉన్నటువంటి జంతువులు మాత్రము ఆ ప్రమాదంలో చిక్కుకోనకుండా తప్పించుకున్నవి. ఎలా? ఎందుకని దానికి వచ్చేసి వినికిడి శక్తి అనేటువంటిది, ప్రకంపనాలను గుర్తుపెట్టేటువంటి శక్తి అనేటువంటిది ఉందన్నమాట. అందువల్లే అక్కడి నుంచి తప్పించుకున్నాయి. కోతి, చీమ, కుక్క లాంటి జంతువులు భూకంపం రావడానికి ముందుగానే గ్రహించు శక్తి కలిగినటువంటివి అన్నమాట. ఏవి? కోతి, చీమ, కుక్క. జంతువుల వాసన గ్రహించగలిగినటువంటి శక్తి ఎవరికి ఉంది అనేది చూద్దాము. ఎక్కువ వాసన గ్రహించు సామర్థ్యంలో ఉన్నటువంటి జంతువుల్లో ఏవో మీకు తెలియనా? సీతాకోకచిలుక, దోమ, చీమ, కుక్క మరియు తేనెటీగ మొదలగునవి. కుక్క వాసన గ్రహించే శక్తి కలిగింది. కుక్కకు వాసన గ్రహించే శక్తి మానవుని కన్నా లక్ష రెట్లు ఎక్కువ అనమాట. కుక్క వాసన గ్రహించడం వలన అది ఉన్న ప్రదేశమును తెలుసుకుంటుంది. అది ఎక్కడ జీవించిందో అది ఉంటుందన్నమాట. దాని దాని ప్రకారంగా వెళ్ళిపోతుంది. కుక్క వాసన గ్రహించే శక్తి వలన పేలుడు ప్రమాదాలను, పదార్థాలను కూడా కనిపెడుతుంది అనమాట. అందువల్లే కుక్కను తీసుకెళ్తారు. మీరు మా గమనించినట్లయితే సినిమాల్లో ఈ యొక్క పోలీసు సినిమాల్లో గమనించినట్లయితే కుక్క ఎక్కువగా ఉంటుంది పోలీసుల దగ్గర. జర్మన్ షెఫర్డ్ అని పేరు అనమాట ఈ యొక్క కుక్క పేరు. ఆలోచించి రాయండి. కుక్క వాసన గ్రహించు గుణము మనకు ఏ విధంగా ఉపయోగపడుతున్నది? తర్వాత మానవుల శరీరము నుండి వచ్చు వాసన, ఉష్ణోగ్రతలను దోమలు వాటి వాసన గ్రహించేటువంటి శక్తిచే మానవుల ఉనికిని కనుగొంటుంది. ఇప్పుడు మన శరీరంలో ఉన్నటువంటి వచ్చు వాసన, తర్వాత వచ్చేసి ఉష్ణోగ్రతలను గమనించి ఆ యొక్క దోమ అనేటువంటిది వస్తుందన్నమాట. వాసనను గ్రహించేటువంటి మనము ఏ ఏ వస్తువులను తెలుసుకునవచ్చు? నాకు ఇష్టమైనటువంటి వాసన, నాకు ఇష్టం లేని వాసన అనేటువంటిది ఇక్కడ మనము రాయొచ్చు. ఇక్కడ పాము వచ్చేసి ఏ విధంగా వాసన గ్రహిస్తుందంటే నాలుక ద్వారా వాసన అనేటువంటి గ్రహిస్తుంది. పాముకు చెవులు లేవు, కానీ వినికిడి శక్తి అనేటువంటిది ఉంది. రుచి, మనము తీపి, కారం లాంటి రుచులను నాలుక ద్వారా తెలుసుకుంటాము. జంతువులు రుచులను తెలుసుకొనడానికి ఏ ఏ భాగాలను ఉపయోగిస్తాయి? సీతాకోక చిలుకలు తమ కాళ్ళ ద్వారా రుచిని తెలుసుకుంటాయి. తేనెటీగలు తమ దవడలు, ముందు కాళ్ళు, తర్వాత వచ్చేసి మరియు స్పర్శ కాళ్ళ ద్వారా రుచులను తెలుసుకుంటాయి. వానపాము తన శరీరం అంతా రుచిని తెలుసుకుని శక్తిని కలిగి ఉంటుంది. వానపాము వచ్చేసి శరీరం అంతా అంటే పాకుకుంటూ అది రుచిని తెలుసుకుంటూ వెళ్తుంది అనమాట. శక్తి అనేటువంటిది ఈ యొక్క జంతువులకి రుచుల గురించి తెలుసుకునేటువంటి శక్తి అనేటువంటిది ఉందన్నమాట. తర్వాత తాకిడి వలన స్పర్శ. మనము చర్మ మన చర్మము మూలంగా తాకితే స్పర్శను తెలుసుకుంటాము. అయితే పిల్లి ముఖంలోని మీసాల రోమాల ద్వారా తెలుసుకుంటుంది. మీసాలు ఉంటాయి కదా, దాని ద్వారా స్పర్శ అనేటువంటి తెలుసుకుంటుంది పిల్లి. పసిప్రాణుల సంరక్షణ వచ్చేసి ఎవరెవరు తీసుకుంటారు అంటే, అప్పుడే పుట్టినటువంటి పిల్ల పిల్ల ఏనుగు పిల్లకు కొంతకాలం వరకు కండ్లు కనిపించవు. కాబట్టి ఏనుగు కుటుంబము ఆ చిన్న ఏనుగుని తాకే స్పర్శ మూలంగా నడిపించి తీసుకెళ్తాయన్నమాట ఈ యొక్క ఏనుగులు. గమనించండి, వాటి ప్రత్యేక జ్ఞానేంద్రియ శక్తి ద్వారా ఆ జంతువులు తమను రక్షించుకుంటూ ఉంటాయన్నమాట. తమ చిన్న పిల్లలను కూడా కాపాడుకుంటూ ఉంటాయన్నమాట ఈ యొక్క ఏనుగు ఏనుగు పిల్లల్ని. ఇంకా కొన్ని విషయాలు తెలుసుకుందాము. జంతువులు తమ చిన్న పిల్లలను ఎంతకాలము వరకు కాపాడుతాయి? మేక వచ్చేసి ఒక సంవత్సరం కాపాడుతుంది, సింహం వచ్చేసి మూడు సంవత్సరాలు కాపాడుతుంది, చింపాంజీ నాలుగు నుంచి ఐదు సంవత్సరాలు కాపాడుతుంది, పక్షులు వచ్చేసి కొన్ని వారాలు కాపాడుతుంది, కుక్క, పిల్లి అనేటువంటిది మీరు కనుక్కొని రాయండి. పిల్లల సంరక్షణ. పక్షులు తమ పిల్లలను ఎగురుటకు, ఆహారమును వెదుకుటకు నేర్పుతాయన్నమాట. ఆడ మరియు మగ పక్షులు తమ పిల్లల్ని కాపాడడంలో సమానమైనటువంటి పాత్రను వహిస్తాయన్నమాట ఈ యొక్క పక్షులు. ఆడపక్షికి తన పిల్లలను గూటిలో ఉంచి కాపాడుతుంది. మగపక్షి వాటికి కావలసినటువంటి ఆహారాన్ని సేకరించి తీసుకుని వస్తుందన్నమాట ఈ యొక్క పక్షులు. తమ పసిపిల్లలను రక్షించుకోవడంలో ప్రాకుడు జంతువులు మిక్కిలి జాగ్రత్త చూపడము లేదు. అయితే ముసలి తన దవడల పిల్లలను ఉంచుకొని, దవడలో పిల్లలను ఉంచుకొని రక్షిస్తుందన్నమాట ఈ యొక్క ముసలి. కుందేళ్ల కుటుంబంలో పిల్లలను రక్షించడంలో ముఖ్యమైనటువంటి పాత్ర తల్లిదే అనమాట. తల్లి కుందేలు జాగ్రత్త వహిస్తుంది. పిల్లలకు ఏదేని అపాయం ఏర్పడినప్పుడు తల్లి కుందేలు వచ్చేసి తన ప్రాణాన్ని లెక్క చేయక ఎదిరించి పోరాడుతుంది. ఇక్కడ సంచిలో పిల్ల ఎవరు అంటే కంగారు అనమాట. కంగారుకి పిల్ల పుట్టినప్పుడు గులాబీ పుష్పము రంగులో మూడు సెంటీమీటర్ల కొలతలో మిక్కిలి చిన్నదిగా ఉంటుందన్నమాట ఆ యొక్క కంగారు పిల్ల. పుట్టిన కొంత వ్యవధిలోనే మెల్లమెల్లగా ఎక్కి తన తల్లి కడుపు భాగంలో సంచి మాదిరిగా ఉంటుంది. ఆ దాంట్లో అక్కడే ఆరు నెలల వరకు అది పెరుగుతుందనమాట. వాళ్ళ అమ్మ ఒడిలో పెరుగుతుంది. పొట్ట దగ్గర ఒక సంచి మాదిరిగా ఉంటుంది ఈ కంగారుకి. ఆ సంచిలో కూర్చొని ఉంటుందన్నమాట ఆ యొక్క కంగారు పిల్ల. కంగారు వచ్చేసి ఆరు అడుగుల పొడుగు పెరుగుతుంది, పదహైదు అడుగుల వరకు దాటుతుందనమాట. గెంతి గెంతి పరిగెడుతుంది మామూలుగా. చిన్న కా ముందు కాళ్ళు వచ్చేసి చిన్నవిగాను, వెనకున్నటువంటి కాళ్ళు పొడుగ్గాను ఉంటాయన్నమాట. గుంపులు గుంపులుగా ఉండేటువంటి ఇవి ఏవి అంటే కోతులు అనమాట. మనం సమూహంగా ఏ విధంగా జీవిస్తామో మనము ఇప్పుడు వచ్చేసి సొసైటీ ఉంది. సొసైటీ సమాజంలో వచ్చేసి మనుషులందరూ ఒక దగ్గర చేరి మనం వచ్చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క ఇంటిని కట్టుకొని మనం నివసిస్తూ ఉంటాం. అదేవిధంగా వచ్చేసి అదేవిధంగా సహజంగానే జంతువులు వచ్చేసి సమూహంగా నివసిస్తూ ఉన్నవి. ఏనుగులు, జింకలు, అడవి దున్నలు మరియు కోతులు మొదలగునవి గుంపులు గుంపులుగా నివసిస్తాయి. అవి నివసించేటువంటి ప్రదేశంలో ఉన్నటువంటి ఆహారము మరియు నీటిని పంచుకుంటాయన్నమాట. వాటి నివసించు సం స్థలములను కనుగొనడానికి, పసి ప్రాణాలను కాపాడడానికి సమూహంగా జీవిస్తాయన్నమాట. ఏనుగు కూడా సమూహంగా జీవిస్తాయి. తర్వాత చెట్టు నుండి చెట్టునకు సమూహంలోని జంతువుల కృత్యాలు నివసించు స్థలాన్ని నిర్ణయించుకుంటా లేక ఏర్పరచుకొనటం, తర్వాత ఆహారాన్ని వెతకడము, తమ సంతానాన్ని కాపాడుకోవటము మరియు పెంచడము, ఇవన్నీ వచ్చేసి జంతువులు చేసేటువంటి పనులు అనమాట. ఇక్కడ కోతి ఏం చేస్తుంది? సహజంగా కోతులు చెట్లలోనే నివసిస్తాయి. తమ నివాసాన్ని వచ్చేసి ఒక్కొక్క రాత్రి మార్చి ఏర్పరచుకుంటాయన్నమాట. అంటే మార్చి ఏర్పరచుకొని ఒక ఒక ప్రాంతంలో ఉండదు, ఇంకో చెట్టుకు తావి అక్కడ వచ్చేసి ఉంటుందన్నమాట. ఒక చెట్టు నుంచి ఇంకో చెట్టుకి, ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి బయలుదేరుతూనే ఉంటుంది. తల్లి కోతి తన పిల్లను అతి జాగ్రత్తగా గమనించుకుంటుంది. పిల్ల కోతులు తమ తల్లి దగ్గరే అన్ని సామర్థ్యాలను నేర్చుకుంటాయి, అన్ని తెలివి అన్నిటినీ నేర్చుకుంటాయి అన్నమాట వాళ్ళ అమ్మ దగ్గరే. ఆరు సంవత్సరాల వరకు తల్లితో ఉంటాయన్నమాట ఈ యొక్క కోతి పిల్లలు. వాటి పిల్లలతో కలిసి ఆడుకున్నటువంటి కలిసి ఉన్నటువంటి జంతువుల పటములు సేకరించి ఆల్బమ్ తయారు చేసి ఆకర్షించే జంతువుల లక్షణాలను రాయండి. తెలుసుకుందామా కొన్ని విషయాలు. మనిషి గ్రహించలేని శబ్దాలను కూడా ఏనుగులు గ్రహించగలవు. ఇటువంటి శబ్దముల ద్వారా అవి ప్రయాణం చేయనప్పుడు ఎదురుగా వచ్చు జంతువుల్ని తెలుసుకొని వెళ్ళుచుంటాయి అన్నమాట. ఏనుగులు నిలబడే నిద్రపోతాయి. మూడు నెలల్లో ఏనుగు యొక్క బరువు ఎంత ఉంటుందంటే రెండు వందల కిలోమీ కిలోలు అనమాట, గ్రాములు ఉంటాయి. నీ బరువు ఎంత, నీలాగా ఎంతమంది స్నేహితులు చేరితే మూడు నెలల ఏనుగు బరువుకి సమానం అవుతాము అనేటువంటిది రాయండి. సమూహంగా నివసించు జంతువుల యొక్క పేర్లని రాయండి. ఉమ్మడి కుటుంబంగా జీవించడానికి మీరు ఇష్టపడతారా? ఉమ్మడి కుటుంబంగా జీవించినప్పుడు మీరు పొందు లాభాలు ఏమిటి? జట్ జుట్టు కృత్యములో సారీ జట్టు కృత్యములో మీరు పాల్గొన్నప్పుడు అంటే ఆటలాడేటప్పుడు, గుంపులుగా ఆడేటప్పుడు మీలో ఎటువంటి లక్షణాలు అభివృద్ధి చెందుతాయి? ఇక్కడ మీరు ఒక రంగు కాగితాన్ని తీసుకొని దాంతో ఈ విధంగా మడిచి తర్వాత వచ్చేసి కన్ను, ముక్కు మరియు నాలుక అనేటువంటి తయారు చేయండి. ఒక కుక్క మాదిరిగా తయారు చేయండి. ఈ విధంగా కుక్కని తయారు చేయండి. నీకు అందుబాటులో గల వస్తువులను ఉపయోగించి జంతువుల బొమ్మలను, ఆ జంతువుల నివాస స్థలాలని బొమ్మలను తయారు చేసి వాటికి సరిపోవు వరుస క్రమంలో అమర్చండి.